మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు గుడ్ న్యూస్, 18 నెలల డీఏలపై పెద్ద ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కరోనా మహమ్మారి సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డేరెన్స్ అలవెన్స్, డేరెన్స్ రిలీఫ్ 18 నెలలు నిలిపివేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు పెండింగ్ డిఏ గురించి ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరి ఏంటి ఆ నిర్ణయం అనేది చూసేద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పొందే కరువు భత్యాన్ని ప్రతి 6 నెలలకు ఒకసారి సవరిస్తారు. దీనితో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ రెండూ పెరుగుతాయి. అయితే కరోనా మహమ్మారి సమయంలో ప్రభుత్వం 18 నెలలుగా డేరెన్స్ అలవెన్స్, డేరెన్స్ రిలీఫ్ విడుదల చేయలేదు. అయితే అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్లో ఉన్న ఈ డిఏడిఆర్లను విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. మరి ఈ డిమాండ్ ఇప్పుడు పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ విడుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చివరకు ఒక ప్రకటన విడుదల చేసింది. దీనికి సంబంధించి లోక్సభలో లేవనెత్తిన ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. ఈ నిధులను మహమ్మారి ప్రతికూల ఆర్థిక ప్రభావం, ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ చర్యల కోసం ఉపయోగించారు. అయితే ఈ పనులకు అందించిన నిధులు 2020-21 ఆర్థిక సంవత్సరం దాటి ఆర్థిక లీకేజీకి దారితీశాయి. అందువల్ల పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ విడుదల చేయలేమని స్పష్టంగా పేర్కొన్నారు. పెరుగుతున్న ధరలు, ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డేరెన్స్ అలవెన్స్, డేరెన్స్ పరిహారం ఇస్తారు. అయితే వీటిని ప్రతి 6 నెలలకు ఒకసారి అంటే జనవరి, జూలై నెలల్లో సవరిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే త్వరలో జనవరిలో వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని ఆశ, అంతే. Thanks for watching.